చెక్ బౌన్స్ అయితే ఎంత శిక్ష పడుతుంది, చెక్ బౌన్స్ అయితే ఎంత జరిమానా కట్టాల్సి ఉంటుంది అనేది ఈరోజు మన టాపిక్. అందరికీ నమస్కారం, నేను మీ CHALLA SIVA KRISHNA ADVOCATE. ఈరోజు మన టాపిక్లో చెక్ బౌన్స్ అయితే ఎంత శిక్ష పడుతుంది, ఎంతవరకు ఎంత జరిమానా కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, welcome to our topic. సాధారణంగా బ్యాంక్ లావాదేవీలలో, ట్రాన్సాక్షన్స్లో సురక్షితమైన మార్గంగా చెక్ను ఎంచుకుంటారు. అధిక మొత్తంలో ఎవరికైనా అమౌంట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు లేదా ప్రాపర్టీకి సంబంధించి లావాదేవీల విషయంలో కూడా చెక్కుకే కీలక ప్రాధాన్యతను ఇస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో చెక్ బౌన్స్ అయితే ఏం చేయాలి? రెగ్యులర్గా బ్యాంకు ట్రాన్సాక్షన్స్లో చెక్కుకి కీలకమైన ప్రాధాన్యత ఇస్తారు. అయితే ఈ చెక్ బౌన్స్ అయితే చెక్కు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా తేడా జరిగిందనుకోండి, దానిని నేరం అంటే క్రైమ్ కింద పరిగణిస్తారు. ఈ చెక్ బౌన్స్ కేసులలో పనిష్మెంట్ కూడా పడుతుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో జరిమానా కూడా కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ చెక్ బౌన్స్, ఒకవేళ చెక్ బౌన్స్ అయితే చెక్కు ఇచ్చిన వ్యక్తిని దోషిగా పరిగణిస్తారు. అంటే ఎవరైనా మీకు చెక్ ఇచ్చి ఉంటే ఆ చెక్కును మీరు బ్యాంక్లో ప్రజెంట్ చేస్తే అది బౌన్స్ అయితే మీకు చెక్కు ఇచ్చిన వ్యక్తిని దోషిగా పరిగణించడం జరుగుతుంది. సదరు వ్యక్తికి, సదరు నిందితుడికి అట్టి పరిస్థితిలో మీరు లీగల్ నోటీస్ పంపించాల్సిన అవసరం ఉంటుంది. సదరు వ్యక్తి అంటే మీకు ఎవరైతే చెక్కు ఇచ్చారో ఆ వ్యక్తి ఆ లీగల్ నోటీస్ అందుకున్న 15 డేస్ లోపు సమాధానం మీకు పంపాల్సిన అవసరం ఉంటుంది. లేని ఎడల అంటే 15 డేస్ లోపు మీకు సమాధానం ఇవ్వకపోతే సదరు వ్యక్తిపై మీరు నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ 1881 కింద మీరు కేసు ఫైల్ చేయవచ్చు. నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ 1881లోని సెక్షన్ 148 కింద కూడా మీరు చెక్ కేసు కూడా ఫైల్ చేసుకోవచ్చు. ఇందులో ఇది శిక్షార్హమైన నేరం మరియు దీనికి జైలు శిక్ష 2 సంవత్సరముల వరకు ఉంటుంది. అంతేకాదు, చెక్కు మీద రాసిన అమౌంట్ కంటే రెట్టింపు అమౌంట్ కట్టవలసిందిగా కోర్టు ఆదేశించవచ్చు, ఆదేశించే అవకాశం కూడా ఉంది. చెక్ బౌన్స్కు 7 సంవత్సరముల కంటే తక్కువ శిక్ష ఉంటే దానిని బెయిలబుల్ నేరం కింద పరిగణిస్తారు. ఈ చెక్ బౌన్స్ కేసులలో తుది తీర్పు వచ్చేంత వరకు జైలుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ దోషిగా ఈ చెక్ బౌన్స్ కేసులో దోషిగా తేలితే, అంటే దోషిగా నిరూపణ జరిగితే, అట్టి పరిస్థితిలో పాత CrPC section 398 subsection 3 లేదా ఇప్పుడు కొత్తగా వచ్చిన యాక్ట్ BNSS Bharatiya Nagarik Suraksha Sanhita 2023 ప్రకారం సెక్షన్ 430 కింద అపీల్ చేసుకొని ట్రయల్ కోర్టులో మీరు అప్లికేషన్ పెట్టుకొని అపీల్ చేసుకొని అక్కడ ట్రయల్ నడిపించుకోవచ్చు. మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you so much. Me Challa Sivakrishna advocate.